అందరికీ నమస్కారము. నేను చూపిస్తా ఉండేది వరలక్ష్మి వ్రతంలో చేతికి కట్టుకుంటామే ఆ తోరము అంటారు, కంకణం అంటారు. ఇంకా వచ్చేసి తెల్లటి దారానికి వచ్చి ఐదు పోరవలన్నా, మూడు పోరవలన్నా, తొమ్మిది పోరవలన్నా తీసుకొని దానికి పసుపు రాసేసి మధ్య తొమ్మిది ముళ్ళు వేయాల. మధ్య ముడిలో పుష్పం పెట్టేసి ముడి వేసుకొని ఇటు సైడ్ నాలుగు ముళ్ళు, అటు సైడ్ నాలుగు ముళ్ళు వేసేసి దేవుని దగ్గర పెట్టిన తర్వాత ఫస్ట్ వినాయకుని పూజ చేస్తాం కదా. మరి వరలక్ష్మి వ్రత బుక్కులో మనకు తోర పూజ అని ఉంటుంది. అప్పుడు తోరణం తీసుకొని పసుపు అక్షింతలు, పసుపు అక్షింతలు, లేదనుకో ఎర్ర అక్షింతలు, పసుపు కుంకుమ సమర్పించిన తర్వాత మనం ఒకటి కట్టుకొని అమ్మవారికి ఒకటి వాయనంలో పెట్టాల. మరి వచ్చేసి కుటుంబ సభ్యులంతా కానీ కట్టుకోవచ్చు ఇదే విధంగా చేసుకొని. మరి వాయనం ఇస్తామే వాళ్ళందరికి కానీ కట్టచ్చు. ఎవరు అనుకూలాన్ని బట్టి, ఎవరు పద్ధతిని బట్టి ఆ విధంగా చేసుకొని పెట్టుకుంటారు. ముడి మటుకు తొమ్మిది ముళ్ళు కంపల్సరీ వేయాల. ఈ విధంగా వరలక్ష్మి వ్రతంలో తోర పూజ అనేది ఈ విధంగా ముళ్ళు వేసుకొని చేసుకుంటారు. ప్రతి ముడి దగ్గర కానీ పశు పుష్పం పెట్టి ముడి వేయచ్చు. నేనైతే మధ్యలో ఒకటి పుష్పం పెడతా. నా ఇటు సైడ్ నాలుగు ముళ్ళు, అటు సైడ్ నాలుగు ముళ్ళు, మధ్యలో పుష్పం పెట్టి ముడేసింటాము. తొమ్మిది ముళ్ళు అవుతాయి మొత్తము. ఈ విధంగా తోరణాన్ని రెడీ చేసుకుంటాము. ఈ విధంగా చేసుకుంటాము. మా ఇంట్లో మా పద్ధతి అందరూ కానీ ఇదే విధంగా చేసుకుంటారు.